ముందుగా కొంచెం నొప్పి అనిపించి అరవబోతున్న ఆమెను గమనించిన అతడు అరుపు బయటకు రాకుండా ఆమె పెదవులను అతని పెదవులతో జతచేశాడు. అతడు చేసిన పనికి ఆమె అరుపు నోట్లోనే ఆగిపోయి అతడి వీపుమీద ఆమె గోర్లు దిగబడ్డాయి. మొదటిసారి కాస్త నొప్పిగా అనిపించినా తరువాత నొప్పిస్థానంలో అంతులేనోని సుఖం ఆమెకు కలగడంతో అసలు సుఖాన్ని అనుభవించే పనిలో నిమగ్నమైంది ఆమె. ఫ్రెండ్స్, వీడియో చాలా బావుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథలోకి వెళ్తే, కొత్తగా పెళ్లైన దంపతులు ఆ రోజు వాళ్లకి శోభనం ఏర్పాట్లన్నీ సిద్ధంచేసి ముందుగా అబ్బాయిని గదిలోకి వెళ్లమని చెప్పారు పెద్దలు. వాళ్లు చెప్పిన విధంగానే అతడు గదిలోకి వెళ్లాడు. తర్వాత పెళ్లికూతురు దగ్గర ఉన్నటువంటి పెద్దవాళ్లు తమకు తెలిసిన కొన్ని రహస్యాలు, జాగ్రత్తలు చెప్పి అమ్మాయిని పాలగ్లాస్తో గదిలోకి పంపించారు. ఆమెకు ఈ కార్యం మొదటిసారి కాబట్టి ముందు నుండి కొంచెం భయంగానే ఉంది. పైగా ఇప్పుడు జరిగే కార్యక్రమం గురించి తలుచుకుంటేనే శరీరం సన్నగా వణుకుతూ ఉంటుంది. గదిలోకి అడుగుపెట్టింది కాని ముందుకు అడుగు వెయ్యాలంటే ధైర్యం చాలడంలేదు. తలుపు దగ్గరే తలదించుకుని నిలబడి ఉంది. ముందు నుండి తనని గమనిస్తున్న అతడు ఇక్కడిలా కాదు అని తనే బెడ్మీద నుండి లేచి ఆమె దగ్గరికి వెళ్ళాడు. అతడలా దగ్గరికి రాగానే ఆమెకు భయం ఇంకా ఎక్కువై పాలగ్లాస్ చేతిలో నుండి పడిపోయింది. కాని చివరి నిమిషంలో అతడు ఆ గ్లాస్ పట్టుకుని, కూల్ బంగారం, ఎందుకు అంతలా భయపడతావు అని చెప్పి ఒక చేతితో పాలగ్లాస్ పట్టుకుని ఇంకో చేతితో ఆమె భుజం చుట్టూ చెయ్యివేసి బెడ్ దగ్గరికి తీసుకువెళ్లాడు. భయం భయంగానే అతని వెంట అడుగులు వేసింది ఆమె. ఆమెను మంచంమీద కూర్చోబెట్టి, ఎందుకంత టెన్షన్ పడతావు? ఇక్కడ నీకు ఇష్టం లేకుండా ఏం జరగదు. మొదటి రాత్రి అంటే ప్రతి అమ్మాయికి భయం, సిగ్గు సహజం. అవి పోగొట్టే బాధ్యత భర్తదే. నిన్ను భయపెట్టే అంత నేనేం చెయ్యను. మెల్లమెల్లగా. సరే, ముందు ఈ పాలు తాగు అంటూ తన చేతిలో ఉన్న పాలగ్లాసును అందించాడు అతడు. ఆ గ్లాస్ తీసుకుని వాళ్ల అమ్మవాళ్లు చెప్పింది మర్చిపోయి భయంలో మొత్తం పాలన్నీ తాగింది. సడన్గా భయంతో తాగేసరికి కొన్ని ఆమె పెదవులపై నిలిస్తే కొన్ని ఆమె మెడమీద దారి చేసుకుని పరవాలవైపుకు వెళ్లాయి. అరే, ఎందుకంత తొందర, మెల్లగా తాగు అంటాడు అతడు. పాలు అన్నీ తాగిన తర్వాత గ్లాస్ పక్కనే ఉన్న టేబుల్పైన పెట్టి తన ఎదురుగా ఉన్న అతన్ని చూడగానే అప్పుడు గుర్తొచ్చింది వాళ్ళమ్మవాళ్లు చెప్పింది. వెంటనే మంచంమీద నుండి లేచి చేతులు నలుపుకుంటూ సారీ అండీ అని చెప్పింది. ఇప్పుడు సారీ ఎందుకు చెప్తున్నావు అని అమూల్యంగా అడుగుతాడు అతడు.
అది మరేమో మా అమ్మ పాలను సేరి సగం తాగమని చెప్పింది. నేనేమో అది మర్చిపోయి మొత్తం పాలన్నీ నేనే తాగేశాను. మీకు కావాలంటే నేను మళ్ళీ ఇంకో గ్లాస్ తీసుకొస్తాను అని వెళ్తుంటే అంతలో ఆమె చేయిపట్టి ఆపి, ఇప్పుడేంటి నేను పాలు తాగాలి అంతేకదా అని అంటే ఆమె గుండ్రంగా తల ఊపుతుంది. సరే అయితే నేను పాలు తాగుతాను కాని అని ఆమె దగ్గరకొచ్చాడు. పాలైపోయాయి కదా, ఎలా తాగుతారు అని అయోమయంగా అతనివైపు చూస్తుంది. అంతలోనే ఆమెకు దగ్గరగా వెళ్ళి ఆమె పెదలపై ఉన్న పాలని తన నాలుకతో టచ్ చేస్తాడతడు. అతడు చేసిన పనికి ఆమె గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటే కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూస్తూ నిలబడిందామె. ఆమె అలాగే అతని వైపు కళ్ళార్పకుండా అలాగే చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావు అని, అదే నువ్వే చెప్పావుగా పాలు పంచుకోవాలని అని ఆమె మెడమీదున్న పాలను అతని నాలుకతో తాగడం మొదలుపెట్టాడతడు. అలా చేయగానే ఆమె తన చీర కొంగును గట్టిగా పట్టుకుని ఆమె నరాలను గట్టిగా బిగిసి పట్టుకుంది. అతడు ఆమె మెడమీదున్న పాలను నాలుకతో రుచిచూస్తూ అలాగే కిందకొచ్చి తన పరువాలను చీరపైనుండి తన తలను అదిమి నిలబడి తన చేతులతో ఆమె నడుమును తడుముతూ ఉన్నాడు. అతడి చేసే పనులకు ఆమెలో ఏదో తెలియని అలజడి, ఏదో కావాలి అన్న ఆత్రం. అది ఏంటి అని చెప్పలేని తను ఏం చెయ్యాలో ఎలా చెప్పాలో తెలియక అతని తలను తన పర్వాలకు అదిమి పట్టుకుని కళ్ళు మూసుకుంది. ఆమె చేసిన పనికి అతని పెదవులపై చిరునవ్వు వచ్చింది. అలాగే ఆమె గుండెల్లో తలని ఒదిమిపెట్టి ఒక్క చేతితో ఆమె చీర కొంగును తొలగించి ఒరాకంటితో అటువైపే చూస్తున్నాడు. ఆమె పర్వాలు ఎప్పుడెప్పుడు అక్కడ్నుండి విముక్తి పొందుతాయని ఆత్రంగా ఎదురుచూస్తూ ఉన్నాడు. టైట్గా ఉన్న ఆమె రవిక నుండి పొడుచుకు వస్తున్న ఆమె ఎదల అందాలను ఒక్కసారిగా అతడు వాటినలా చూసేసరికి అతనికి ఆగలేక ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని మంచంమీద పడుకోపెట్టి తన చొక్కాను తొలగించి ఆమె మీదకు ఉరిగి ఆమె పర్వాల బంధాలను విడిపించే ప్రయత్నం మొదలుపెట్టాడు. ఆమె ఎదలకు బిగుసుకుపోయిన ఆమె రవికమీద చెయ్యి పెట్టి ఒక్కొక్క ఉక్సు తీస్తుంటే కొద్ది కొద్దిగా బహిర్గతమవుతున్న ఆమె పర్వాలను చూస్తూ ఉన్న అతడు ఇక ఆగలేక అన్నిటినీ ఫాస్ట్గా తీసేసి వాటిపై దాడికి దిగాడు. అతడలా చెయ్యగానే ఆమె మత్తుగా మూలుగుతూ ఉంటుంది. ఆ మైకంలో అతని తలని తన పర్వాలకు గట్టిగా అదుముకొని మూలుగుతూ ఉంటుంది. ఆమె ఇచ్చే మత్తుకి అతడు ఇంకా ఎక్కువ రెచ్చిపోయి ఆమె పర్వాలపై దాడిని ఉధృతం చేస్తాడు. తరువాత మెల్లగా ఆమె నడుము దగ్గర ముద్దులతో యుద్ధం ప్రారంభించి ఆమె బొడ్డు కిందికి వెళ్ళి తియ్యటి తేనెను తాగే పనిలో పడతాడు.
కొంచెం సమయం తర్వాత ఆమెపై ఉన్న మిగిలిన వస్త్రాలు పూర్తిగా తొలగించి అతడు ఆమెలో కలిసిపోవడానికి సిద్ధమైపోతాడు. ఆమె కూడా అతడు చేస్తున్న పనులకు అడ్డు చెప్పకుండా అతనికి సహకరిస్తూ ఉంటుంది. అతడు మెల్లగా ఆమెపై చేరి ఆమెలోనికి ప్రవేశిస్తాడు. ముందుగా కొంచెం నొప్పి అనిపించి అరవబోతున్న ఆమెను గమనించిన అతడు అరుపు బయటకు రాకుండా ఆమె పెదవులను అతని పెదవులతో జతచేశాడు. అతడు చేసిన పనికి ఆమె అరుపు నోట్లోనే ఆగిపోయి అతడి వీపుమీద ఆమె గోర్లు దిగబడ్డాయి. మొదటిసారి కాస్త నొప్పిగా అనిపించినా తర్వాత నొప్పి స్థానంలో అంతులేలోని సుఖం ఆమెకు కలగడంతో అసలు సుఖాన్ని అనుభవించే పనిలో నిమగ్నమైంది ఆమె. అతడు చేసే ప్రతి పనిని జ్ఞాపకంగా చేసుకుని అతనికి తన వంతు సహకారం అందించింది ఆమె. మొదటిలా ఆమెలో ఉన్న సిగ్గు బిడియం ఇప్పుడు లేకపోవటంతో ఒకరికొకరు తెల్లవారుజామున వరకు సహకరించుకుంటూ అలుపెరుగని పోరాటంలో తమ వంతు తాము ప్రయత్నం చేస్తూ తెల్లారేసరికి అలసటతో అలాగే ఒకరి కౌగిలిలో ఒకరు ఉండి నిద్రలోకి జారుకున్నారు. ఉదయం ముందుగా మెలకువ వచ్చిన అతనికి తను ఆమె ఎదమీద ఉండడం గమనించి రాత్రి వారి మధ్య జరిగిన సంఘటన గుర్తుచేసుకుని తల ఎత్తి ఆమె వైపు మెల్లగా చూసి ఆమె నుదుటిపై ముద్దుపెట్టి అలాగే ఆమె వంపుల్లో తలదాచుకుని కళ్ళు మూసుకుని రాత్రి జరిగిన అందమైన వారిద్దరి మధ్య ఆ చిలిపి పోటీని గుర్తుచేసుకుంటూ ఉన్నాడు. ఇక తనపై పడుకుని ఉన్న అతణ్ణి చూసి అతని తల నిమురుతూ ఆమె కూడా రాత్రి జరిగిన దాన్ని గుర్తుచేసుకుని అతని తలపై ముద్దు పెట్టింది ఆమె. ఆమెకు మెలకువ వచ్చిందని అర్థమైన అతడికి ఆమె మీద నుండి పైకి లేచి ఆమె ముఖాన్ని చూస్తూ, నువ్వు బాగానే ఉన్నావుగా అని లాలనగా అడిగాడు అతడు. ఎందుకడిగాడో అర్థమైన ఆమెకు ఆమె పెదవులపై చిన్న చిరునవ్వుని సమాధానంగా ఇచ్చింది. అది చూసిన అతడు ఆమె నోదుటిపై ముద్దుపెట్టి thanks అని, ప్లీజ్ మళ్ళీ ఇంకోసారి అని ఆమె సమాధానం కూడా వినకుండా ఆమె పెదవులను బంధించి ఆమె పైకి పూర్తిగా చేరి మళ్లీ అతని సంగమం మొదలుపెట్టాడు. అలా అతడు ఆమెలో చేరగానే ఆమెకు కష్టంగా ఉన్నా ఇష్టంగా అతనికి కరిస్తూ మరికొన్ని జ్ఞాపకాలను మనసులో మాత్రమే దాచుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆ రోజు నుండి వాళ్ళిద్దరి జీవిత ప్రయాణం మొదలయింది. కష్టంలో సుఖంలో ఒకరికొకరు తోడుగా ఉంటూ వాళ్ల జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. వీళ్ల ప్రేమకి గుర్తుగా ఒక బాబు పాప పుట్టారు. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఇలాంటి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.